హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. అదేంటంటే Indian Institute of Information Technology Kalyani. So ఇది వెస్ట్ బెంగాల్లో ఉందండి. సో దీంట్లో ఏంటంటే మనకి నాన్ టీచింగ్ వేకెన్సీస్ పడ్డాయి. అవి ఏంటంటే Deputy Registrar level twelve job, Senior Technical Officer level twelve job, Assistant Registrar level ten job, Junior Engineer ఇది contract based fifty five thousand per month ఒక unreserved vacancy, Junior Assistant on contract దీంట్లో కూడా థర్టీ ఫోర్ థౌజండ్ ఒక టూ వేకెన్సీస్ ఉన్నాయి, ఒక అన్రిజర్వ్డ్ ఒక ఓబీసీ. ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే డిప్యూటీ రిజిస్ట్రార్కి age limit fifty five years, దీనికి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీతో పాటు ఫైవ్ ఇయర్స్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత senior technical officer, senior technical ఆఫీసర్కి M E M Tech M Tech with five years of experience ఉండాలి. లేకపోతే బీఈ బీటెక్తో పాటు ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Age limit fifty five years. తర్వాత అసిస్టెంట్ రిజిస్ట్రార్, సో అసిస్టెంట్ రిజిస్ట్రార్కి forty five years age limit, post graduate degree fifty five percent ఉంటే సరిపోతుంది. తర్వాత జూనియర్ ఇంజనీర్, ఇది contract based, age limit thirty two years, degree with two years experience, లేదంటే diploma with five years experience ఉండాలి. అట్లాగే జూనియర్ అసిస్టెంట్ చూసుకున్నట్టయితే bachelor degree, bachelor degree plus computer operations వచ్చి ఉండాలి. Age limit twenty seven years. ఒకటి ఫైనాన్స్లో, ఒకటి అకాడమిక్ స్టూడెంట్స్ అఫైర్స్లో ఉంది. సో దీనికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ త్రీ లెవెన్కి లాస్ట్ డేట్ అండి. అండ్ హార్డ్ కాపీ పంపించాల్సింది ట్వంటీ సెవెన్ లోపు పంపించాలి. సో ట్వంటీ త్రీకి లాస్ట్ డేట్. అప్లై చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ తీసి డౌన్లోడ్ చేసేసి హార్డ్ కాపీ ట్వంటీ సెవెన్ లోపు ఇచ్చేటట్టు పంపించాలి. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి triple I T Kalyani N T dot Samarth dot edu dot in slash. So ఈ వెబ్సైట్కి వెళ్ళి ఆన్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలండి. సో దీనికి నాన్ రిఫండబుల్ ఫీ వచ్చేసి ఎస్సీ జనరల్ క్యా క్యాండిడేట్స్కి వన్ టూ త్రీ అంటే రెగ్యులర్ వేకెన్సీస్కి వచ్చేసి జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతేనేమో two thousand rupees, S C S T వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి ఎగ్జామ్టెడ్. సో పీడబ్ల్యూడీ వాళ్ళకి అమౌంట్ ఏం లేదండి, ఫ్రీ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అట్లాగే కాంట్రాక్ట్ బేస్డ్ ఉన్నాయి కదా ఆ రెండు వేకెన్సీస్కి సీరియల్ నెంబర్ ఫోర్ అండ్ ఫైవ్లో చూపించిన వాటికి ఓబీసీ జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి టూ ఫిఫ్టీ రూపీస్, ఎస్సీ ఎస్టీకి టూ హండ్రెడ్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అమౌంట్ ఏమీ లేదు. సో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. మనకి మంచి వే వేకెన్సీస్ అండి ఇవి. నాన్ టీచింగ్లో చాలా మంచి వేకెన్సీ, లెవెల్ టెన్ జాబ్ అంటే ఆల్మోస్ట్ మనకి one point three lakhs salary వస్తుందండి. Okay, thank you.